Hi friends, welcome to my channel. అదిరిపోయే ప్లాన్ చేసి కళ్యాణ్ని అరెస్టు చేయించిన అనామికకి చుక్కలు చూపించిన కావ్య. నిజంగానే కావ్య అనామికకి ఊహించని షాక్ ఇవ్వబోతుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ఇక అనామిక అయితే కళ్యాణ్ని తన కాళ్ళ దగ్గరికి తెచ్చుకొని ఆస్తి మొత్తం కూడా కొట్టేయాలని రుద్రాని వేసిన ప్లానుతో తనైతే కుట్ర చేస్తూ ఉంటుంది. కళ్యాణ్ని అలాగే కోర్టుకు రమ్మని చెప్తారు. కోర్టుకి ధాన్యలక్ష్మి ప్రసాద్ అందరూ కూడా వస్తారు. వచ్చిన తరువాత మీడియా వాళ్ళైతే కళ్యాణ్ని అవమానిస్తూ ఉంటారు. అది చూసి తట్టుకోలేకపోతుంది ధాన్యలక్ష్మి. అప్పుడే అక్కడికి వచ్చిన అనామిక, నన్నే బయటికి పొమ్మంటావా, చూసావా నేను రంగంలో దిగితే ఎలా ఉందో అని అనామిక అంటూ ఉంటుంది. అప్పుడే కళ్యాణ్ అయితే నవ్వుతూ ఉంటాడు. నీ జీవితాన్ని నువ్వే చేతులారా నాశనం చేసుకుంటూ ఏదో గొప్ప పని చేసినట్టు చాలా ఆనందపడిపోతున్నావు నువ్వు అని కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. మరి నా మీదే చేయి చేసుకోబోతావా, మా అమ్మ నాన్ననే బయటికి నెట్టేయాలని చూస్తావా, ఇప్పుడు చూడు ఏం జరుగుతుందో అని అంటూ ఉంటుంది అనామిక. నువ్వు నా కాళ్ళ దగ్గరే పడుంటావు, జీవితాంతం కూడా నువ్వు నా దగ్గరే ఉండాలి అని అంటూ ఉంటుంది అనామిక అయితే. ప్రాణాలన్నా తీసుకుంటాను కానీ నీలాంటి ఆడదాని దగ్గర నేను మాత్రం లొంగి ఉండను అని కళ్యాణ్ అయితే అనామికకి షాకిస్తాడు. తర్వాత ఇక జడ్జి గారు అయితే కళ్యాణ్ని ప్రశ్నిస్తారు. అప్పుడే అనామిక కళ్యాణ్ని ప్రశ్నించగా, మీ ఇద్దరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు, అప్పు కళ్యాణ్ ఇద్దరు స్నేహితులని నీకు ముందే తెలుసు కదా అనామిక, మరి అలాంటప్పుడు వాళ్ళ స్నేహ స్నేహాన్ని ఎందుకు అపార్థం చేసుకున్నావో అని అడుగుతూ ఉంటే ఇక కళ్యాణ్ అయితే హోటల్ రూములో మా ఇద్దరిని బంధించి మీడియా వాళ్ళని పిలిచి మా ఇద్దరిని అందరి ముందు అవమానించింది అనామికే, అది తెలుసుకుని తనని చంప పగలగొట్టాను, విడాకులు ఇస్తానని చెప్పాను, ఎన్నిసార్లైనా సరే తను ఇలాగే మాట్లాడుతుంది అని కళ్యాణ్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కళ్యాణ్ అన్న మాటకి అంతలోకి లంచ్ బ్రేక్ అవడంతో జడ్జి గారు అయితే రేపటికి ఈ కేసుని వాయిదా వేస్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతారు. దాంతో ఇక అనామిక అయితే, ఏంటి నేను గదిలో బంధించిన వీడియోని చూపిస్తే సరిపోతుందనుకుంటున్నావా, అప్పుడు నాకు శిక్ష పడుతుందని నువ్వు చాలా సంబరపడిపోయినట్టున్నావు, కానీ నీకు సంబరం అనేది ముందు ముందు ఉంటుంది అని అనామిక అంటూ ఉంటుంది. ఇక కావ్యరాజ్ చాలా బాధపడుతూ ఉంటారు. అలా కావ్యరాజ్ ఇద్దరూ కూడా చాలా బాధపడుతూ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, కళ్యాణ్ ఏంట్రా ఇది అని అంటూ ఉంటే, అన్నయ్య నేను శిక్షన్న అనుభవిస్తాను కానీ నేను దానికి మాత్రం భర్తగా ఉండను అని అంటూ కళ్యాణ్ అయితే తెగేసి చెప్తాడు. ఇంతలో కనకం కృష్ణమూర్తి ఇద్దరూ కూడా కావ్యకి ఫోన్ చేస్తారు. కావ్యకి ఫోన్ చేయడంతో అప్పుడే ఇక కావ్య అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటమ్మా మీరు చెప్పేది అని అంటూ ఉంటుంది. అవునమ్మా నేను చెప్పేది నిజం, ఇలా అవుతుందని నేను కూడా అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటుంది కనకమైతే.
ఆ అనామికని, కళ్యాణ్ని, ఈ కుటుంబాన్ని నువ్వు ఏడిపించొద్దు. వీళ్ళు కేసు వాపసు తీసుకోమని చెప్తూనే ఉన్నాను, కానీ కేసు వాపసు తీసుకోమని చెప్పడానికి నేను వెళ్తున్నాను. అలా వెళ్తున్నప్పుడే నాకు ఒక విషయం తెలిసింది. అప్పుడే అనామిక తండ్రి అయితే అనామికతో అంటూ ఉన్నాడు, నువ్వు ముందు ఒక పెళ్లి చేసుకున్నావో, దాన్ని కూడా పెటాకులు చేసుకున్నావో, మళ్ళీ ఇప్పుడు దుగ్గిరాలి ఇంటికి కోడలు అయ్యావు కదా, ఆస్తి వస్తుంది కదా, చక్క దర్జాగా బతికేయచ్చు అనుకునే లోపు మళ్ళీ వాళ్లతో గొడవ పెట్టుకున్నావో, అసలేంటి నువ్వు అని అడుగుతూ ఉంటాడు అనామిక తండ్రి అడుగుతూ ఉన్నాడు. అప్పుడే ఇక అనామిక అయితే, నాన్న నాకు మొదటి పెళ్ళయిందని ఇక్కడ ఎవ్వరికీ తెలీదు, నీ మనం ఆ ఊరి నుంచి వచ్చేశాక మనకి అన్నీ కూడా మర్చిపోయాము, ఎవరు మనల్ని కదిలించడం లేదు, పాత జ్ఞాపకాల్ని మళ్ళీ ఎందుకు మీరు తీసుకొస్తున్నారు, అయినా కళ్యాణ్తో నేను విడిపోతానని ఎవరు చెప్పారు, చెప్పాను కదా కళ్యాణ్ని కాళ్ళకడ కుక్కలాగా పడించుకుంటానని అని అనామిక అంటూ ఉంటుంది. ఇక అనామిక అన్న ప్రశ్నకి అప్పుడే ఇక చెప్తూ ఉంటాడు అనామిక తండ్రి అయితే, ఎటు తిరిగినా సరే ఈ విషయం కానీ బయటికి వెళ్తే మాత్రం కోర్టులో నిన్నే శిక్షించేది గుర్తుపెట్టుకో అని అనామిక తండ్రి చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక అనామిక అయితే తన దగ్గర ఉన్న తన భర్త పాత ఫోటోల్ని తీసుకొచ్చి బయటికి విసిరేసింది. మేము అక్కడే పక్కన నుంచొని ఉన్నాము అని అంటూ ఉంటుంది. ఆ ఫోటోలు నీ దగ్గర ఉన్నాయమ్మా అంటే, ఉన్నాయి కావ్య, నేనే దాచిపెట్టాను అని కనకం అంటూ ఉంటుంది. అయితే ఈ ఫోటోలతోనే అనామిక కేసు వాపసు తీసుకునేలాగా దానికి చుక్కలు చూపిస్తాను అని కావ్య అయితే అంటూ ఉంటుంది. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అప్పుడే అందరూ కూడా మళ్ళీ కోర్టుకొస్తారు. కోర్టుకు వచ్చాక ఈ రోజుతో ఈ కళ్యాణ్ పని అయిపోయింది అని అనామిక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కళ్యాణ్ చాలా కోపంగా అనామికని కొట్టబోతూ ఉంటాడు. ఇంతలో కావ్య అంటూ ఉంటుంది, కవిగారు మీరందరూ లోపలికి వెళ్ళండి, ఈ కేసు అనామిక వచ్చి క్లోజ్ చేయిస్తుంది, మీరు వెళ్ళండి అని కావ్య అంటూ ఉంటుంది. ఏ కావ్య, పగటి కలలు కంటున్నావా నువ్వు అని అనామిక అంటూ ఉంటే, పగటి కలలు కాదో రాత్రుల కలలే. అసలు ఏంటి నీ ధైర్యం, ఏంటి నీ సాహసం? ఎవరో ఏదో చెప్పారు కదా, ఏదో అన్నారు కదా, ఆస్తి వచ్చేస్తుంది, అనుభవించవచ్చు, మొగుణ్ణి గుప్పెట్లో పెట్టుకోవచ్చని చాలా పెద్ద స్కెచ్చే వేశావు. అయినా నీలాంటి ఆడదానికి బుద్ధి చెప్పాలని దేవుడు ఒక్కొక్కసారి మాలాంటి వాళ్ళకి చాలా సహాయం చేస్తూ ఉంటాడు. అలాగే నీ గుట్టు రట్టయ్యేందుకు చాలా సహాయమే చేశాడు అని అంటూ ఉంటుంది కావ్య అయితే. ఇక కావ్య అన్న మాటకి అప్పుడే ఇక రా అనామిక షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావా, సూర్య గురించి మాట్లాడుతున్నానులే అని అంటూ ఉంటుంది కావ్య. ఒక్కసారి అనామిక షాక్ అయిపోతూ ఉంటుంది.
సూర్య ఎవరో అని అనంగానే సూర్య ఎవరో, అసలు సూర్య మాట ఎత్తితే పేరెత్తితే నువ్వెందుకో అలా అయిపోతున్నావో నేను మొత్తం చెప్తాను కదా, కోర్టు వారికి చెప్తాను, ఇదిగో ఈ ఫోటోలు చూపించి చెప్తాను అని కావ్య అంటూ ఉంటుంది. కావ్య చేతిలో తన మొదటి భర్త ఫోటోని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది అనామిక. అయితే తన మొదటి భర్త ఫోటోని చూసి కావ్య షాక్ అయి అనామిక షాక్ అయిపోతూ ఉండగా అప్పుడే ఈ ఫోటోలు నీకెక్కడివి అని అడుగుతూ ఉంటే ఆ దేవుడే దారి చూపించాడు అన్నాను కదా, పద కోర్టులోకి వెళ్దాం, మాకు మొదటి పెళ్ళని చెప్పకుండా మోసం చేసి కళ్యాణ్ని పెళ్లి చేసుకుందని తిరిగి నీ మీదే నేను కేసు పెట్టబోతున్నాను, మా చెల్లిని అందరిలో నలుగురు అవమానించినందుకు పరువు నష్టం దావా నీకు వెయ్యబోతున్నాను అని అంటూ కావ్య అయితే చుక్కలు చూపిస్తూ ఉంటుంది అనామికకి. అప్పుడే ఇక కోర్టులో వీళ్ళని పిలుస్తారు. కోర్టులో వీళ్ళని పిలవంగానే అప్పుడే అనామిక అయితే జడ్జి గారు, ఇప్పుడు వరకు నేను నా భర్త మీద చేసిన అపరాధాలు అన్నీ కూడా వెనక్కి తీసుకుంటున్నాను, నా తప్పు వల్లే ఇదంతా జరిగింది అని చేసిన తప్పుని జడ్జి గారి ముందు ఒప్పుకుంటుంది అనామిక అయితే. ఇక అనామిక మాటలకి రుద్రాణి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక కళ్యాణ్ కూడా స్టన్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే బయటికి వచ్చిన తర్వాత ఇక రాజైతే కావ్యతో అసలు తనతో ఏం మాట్లాడావో అని అనంగానే ఈ అనామికకి మన కళ్యాణ్ రెండో పెళ్లివాడు, దీనికి ముందే పెళ్ళయ్యింది అని కావ్య గుండె పగిలే నిజాలని బయట పెడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.